Telangana రాష్ట్రంలో బైపోల్ ఎలక్షన్స్ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక సందర్భంగా ఆనాటి నుంచి మొదలైనప్పటి నుంచి కూడా రిజల్ట్స్ వచ్చేంత వరకు మొత్తం ఉత్కంఠభరితమైనటువంటి రోజులు గడిచినటువంటి పరిస్థితి మనమంతా చూసాం. అటు సోషల్ మీడియాలో కావచ్చు, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో, వార్తాపత్రిక ప్రతి ఒక్క దాంట్లో కూడా అదే వార్తలు వస్తున్నాయి, దానికి సంబంధించినటువంటి వార్తలే వస్తున్నాయి. అయితే దానికి సందర్భంగా ఎంతోమంది నాయకులలో బలంలో ఉన్నటువంటి నాయకులంతా కూడా తమ తమ వాదాన్ని వినిపించినటువంటి పరిస్థితి కనిపించింది. మరి ముఖ్యంగా కేసీఆర్ నుంచి కావచ్చు, కేటీఆర్ నుంచి బయటకు వచ్చినటువంటి నాయకులు అక్కడక్కడ ప్రచారాల్లో కనిపించినప్పటికీ ముఖ్యంగా ప్రధానమైనటువంటి నాయకురాలు జాగృతి అధ్యక్షురాలైనటువంటి Kalvakuntla Kavitha ఈరోజు అంటే ఎలక్షన్స్ వచ్చిన తర్వాత నుంచి తను కీలకంగా ఏ ఒక్క పార్టీకి సపోర్ట్ చేసినటువంటి మాటలు కానీ, ట్వీట్లు కానీ, లేదంటే సోషల్ మీడియాలో తమ ఒక్క పోస్ట్ కూడా పెట్టకపోవడం కావచ్చు, లేదంటే బీఆర్ఎస్కి అనుకూలంగా కూడా మాట్లాడలేదు. కానీ పొలం జాగృతి బాట కావచ్చు, లేదంటే ప్రజల కోసం తమ తమ సమస్యలు ఏమున్నాయని చెప్పేసి తెలంగాణ అంతటా కూడా పౌరు బాట చేస్తుంది. దానికి తన రూటే సపరేట్ అన్నట్టు కూడా చేసినటువంటి పరిస్థితి కనిపించింది. నూతనంగా తను బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్సీ పదవికి రాజీనామా వాళ్ళు సస్పెండ్ చేస్తే తను రాజీనామా చేసి తొలగి తొలగించారని చెప్పేసి అనేక వార్తలు వచ్చాయి. మీరెవరో నన్ను ఏంది చేసేది ఏంది, లేదంటే మా తండ్రి గారి ఆశయం కోసమే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీలో చేరాను, అక్కడి నుంచి క్రియ క్రియాశీలకంగా నేను పనిచేసినటువంటి నన్ను ఇలా మాట్లాడితే నేను లేచినటువంటి రాసినటువంటి లేఖను కూడా లీక్ చేసినటువంటి కొంతమంది బూటకు ఒక రాక్షసులు నీ చుట్టుపక్కల ఉన్నారంటూ కూడా ఆ లేఖ వైరల్ అయింది. తనకు అంతా కూడా మనకు తెలిసినటువంటి విషయమే. అయితే నూతనంగా ఏదైతే జూబ్లీహిల్స్ బైపోల్ ఎలక్షన్ ఎన్నికల ప్రకారంగా వచ్చినటువంటి ఆధారంగా వచ్చినటువంటి ఈ ట్వీటు కొంచెం అసలు రాజకీయ భూకంపనాలు సృష్టించేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. The karma hit back అంటూ కూడా ఒక కీలకమైనటువంటి ట్వీట్ చేశారు. దానికి రీట్వీట్లతో పాటు కమెంట్స్ కూడా వస్తున్నాయి. Kalvakuntla Kavitha గారి అఫీషియల్ ఎక్స్ ట్విట్టర్ అకౌంట్ ఇది. కర్మ హిట్స్ బ్యాక్ అంటూ కూడా ఇలా చేతులు కలిపినటువంటి ఒక ఇమోజీ కల్పించినటువంటి ఇమోజీ కూడా పెట్టేసి దానికి లైక్స్తో పాటు ట్వీట్లు, రీట్వీట్లు జాగృతి నాయకులు కావచ్చు, లేదంటే జాగృతిలో పనిచేసినటువంటి కింది స్థాయి కార్యవర్గం అంతా కూడా ట్వీట్లు రీట్వీట్లు చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ ట్వీటు ఆసక్తికరమైనటువంటి చర్చకు దారితీస్తుంది. అసలు ఎందుకు ఇలా మాట్లాడిందనే విషయం మీద ఎవరికి కూడా క్లారిటీ లేకపోవడము, ఈ నూతనంగా బీఆర్ఎస్ మాగంటి సునీత గారు ఎవరైతే ఓటమి పాలవ్వడము, లేదంటే అక్కడ ఉన్నటువంటి నవీన్ కుమార్ యాదవ్ కూడా ఇరవై నాలుగు వేల పైచిలుకు ఓట్లకు పైగా వచ్చినటువంటి తను గెలుపు దిశగా వెళ్ళిన తర్వాత అఫీషియల్గా అనౌన్స్మెంట్ ఇచ్చిన తర్వాత E C I election commission of India నుంచి వచ్చిన తర్వాత ర్యాలీ తీసిన తర్వాత దాదాపు ఒక గంట పదిహేను నిమిషాలు ఎంతో అవుతుంది. అప్పుడు తను చేసినటువంటి ట్వీట్ ఇది. ఇది మనం నువ్వు మీరు నేను చెప్తే అంటూ కాదు, Kalvakuntla Kavitha Kavitha Rao former member of parliament, founder of Telangana Jagruthi అని చెప్పేసి దాదాపు one point three million followers కూడా ఉన్నటువంటి ఎక్స్ ట్వీట్ అకౌంట్ ఇది, ట్విట్టర్ అకౌంట్ ఇది.
అయితే ఈ యొక్క ట్వీట్ని తను ఎందుకు చేస్తుంది, లేదంటే తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీని ఇంకా కిందికి లాగాలని చూస్తుందా, లేకపోతే ఇంకేదైనా ప్రయత్నాలు చేస్తుందా, ఎందుకు ఇలా చేస్తుందనేది ఇప్పటికే బీఆర్ఎస్ నాయకుల్లో కొంచెం సందిగ్ధం నెలకొన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఎక్కడ బైపోల్ ఎలక్షన్స్ గెలిస్తే మాకున్నటువంటి సమస్యలు కావచ్చు, లేదంటే తెలంగాణ రాష్ట్రంలో సంఘటితమై మేము ఇంకా స్ట్రాంగ్గా పనిచేస్తామని ఉర్రూతలూగినటువంటి ప్రతి ఒక్క నాయకులకు బీఆర్ఎస్ ఆ పార్టీ కావచ్చు, లేదంటే ఈ యొక్క బైపోల్ ఎలక్షన్స్ కొంచెం బలాన్ని ఇస్తుందని అందరు అనుకున్నా సరే కొంచెం ఆ నిరాశపరిచిందని మనకంతా తెలుసు. కానీ ఇదే tweet the karma hit backs అంటూ కూడా ఒక ట్వీట్ రావడం, అది కూడా తన ఫ్యామిలీ నుంచి ఒక మెంబర్ అయినటువంటి ఆడబిడ్డ నుంచి రావడం కొంచెం ప్రకంపనలు, రాజకీయ ప్రకంపనలు సృష్టించేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. రైట్, ఇదే పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో జరిగినటువంటి ఈ ఉప ఎన్నిక ఇద్దరు పార్టీలకు, అటు బీఆర్ఎస్కి మధ్య కాంగ్రెస్కి మధ్య జరిగినటువంటి పోరులా కనిపించింది. ఎందుకంటే సెవెంటీన్ థౌజండ్ పైచిలకు కూడా డిపాజిట్ కూడా సాధించలేనటువంటి దీనస్థితిలో బీజేపీ ఉంది కాబట్టి ప్రధానమైనటువంటి తొంభై ఎనిమిది వేల పైచిలకు ఓట్లు కాంగ్రెస్కి రావడం, లేదంటే డెబ్బై డెబ్బై ఓట్లకు పైగా వేలకు పైగా చిలుకు పైగా బీఆర్ఎస్కు రావడం, ప్రధానంగా ఈ రెండు పార్టీల మధ్యనే పోరు కనిపించింది. కాబట్టి ఈ ట్వీట్ ఎందుకు చేశారు, లేదంటే ఈ యొక్క ట్వీట్కి సంబంధించినటువంటి ఇంకేమైనా వివరణ ఇవ్వబోతుందా కూడా ఒక కీలక అంశంగా మారింది. Kalvakuntla Kavitha కంప్లీట్ బీఆర్ఎస్ నుంచి వచ్చిన తర్వాత తన పార్టీకి సంబంధించినటువంటి తెలంగాణ జాగృతిని ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నంలో తను ఉన్నారు. ఇప్పటికే జనం బాట తను పట్టినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. Small and marginal farmers are Reddipalli, Narsapur విలేజెస్లో తనకున్నటువంటి ఫాలోవర్స్తో అక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క సమస్యల మీద, తన ప్రతి ఒక్క పిల్లల మీద కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే రాష్ట్రం కోసం మనం కొట్లాడుతున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ని మీద తెలంగాణ రాష్ట్రంలో మొత్తం పాదయాత్ర కావచ్చు, లేదంటే వాళ్ళకు ఉన్నటువంటి ప్రాంతాల్లో యాత్ర చేస్తుంది, జనం బాట పట్టినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ మధ్యలో తన సోషల్ మీడియాలో అది మా అంటే తను చేసినటువంటి విషయాలు కావచ్చు, తను చేసేటువంటి కార్యక్రమాలు తప్ప ఈ కర్మ హిట్ బ్యాక్ అంటూ కూడా ఒక ట్వీట్ చేసింది. ఇది పొలిటికల్గా కొంచెం ఎక్కడికో దారి తీసేటువంటి ప్రయత్నం తను చేశారా, లేదంటే ఇంకెవరికన్నా సంకేతాలు ఇవ్వబోతున్నారా? అంటే కాంగ్రెస్, బీజేపీ లేదంటే బీఆర్ఎస్, ఏఎంఐఎం పార్టీలు ఉన్నటువంటి ప్రధానమైనటువంటి దీంట్లో దాదాపు ఏఎంఐఎం పార్టీ పాల్గొనలేదు, సిపిఐ, సిపిఎం లీడర్లు కూడా పాల్గొనలేదు ఈ యొక్క ఈ యొక్క పొలిటికల్ ఎజెండాలో. కానీ ఈ యొక్క బైపోల్ ఎలక్షన్లో కేవలం ముగ్గురు ప్రధానమైనటువంటి పార్టీలే మనకు కనిపించాయి. మిగతా అంతా యాభై ఐదు అభ్యర్థులంతా కూడా స్వతంత్రంగా కొన్ని పార్టీలు కావచ్చు, కొన్ని డెమోక్రటిక్ పార్టీలు కావచ్చు, కొన్ని రికగ్నైజ్డ్ చేసినటువంటి పార్టీలు, కొంతమంది స్వతంత్రంగా చేసినటువంటి యాభై ఎనిమిది మందికి పైగా పాల్గొన్నటువంటి ఈ యొక్క పా ఈ యొక్క బైపోల్ ఎలక్షన్స్లో ఆ సందర్భంగా రిజల్ట్స్ తర్వాత తను ఇలా ట్వీట్ చేయడము ఏ ఇక్కడ అసలు తెలంగాణ రాష్ట్రంలో అసలు ఏ రాజకీయం ఎలా హీట్ ఎక్కుతుంది, లేదంటే తనకున్నటువంటి వివరణ ఏందో తను ప్రెస్ మీట్ ద్వారా వివరిస్తారా లేకపోతే ఇంకేమన్నా వివరిస్తారా కూడా తెలియనటువంటి పరిస్థితి. ఇప్పటికే కేటీఆర్ ప్రెస్ మీట్ పెడుతూ ఇదొక మాకు ఒక ఛాలెంజింగ్గా, లేదంటే గెలిచిన తర్వాత ఓడిన తర్వాత కండువాలు కావచ్చు, పార్టీలు మారేటువంటి నాయకులను మేమంతా కూడా మేము కాదు, కేవలం ప్రజల సంక్షేమం కోసం ప్రజల ఆంక్షల కోసం పనిచేస్తున్నటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ, మాకు చక్కటి మెజార్టీ ఇచ్చినటువంటి పార్టీ, చక్కటి మాకు అపోజిషన్ ఇచ్చి మమ్మల్ని పూర్తి మెజార్టీతో అపోజిషన్లో కూర్చోబెడితే మేము ప్రజల సమస్యలను తలెత్తడమే కాకుండా ప్రజల సమస్యల మీద మాట్లాడతాం, తన తీర్చే విధంగా కాంగ్రెస్ పార్టీని అడుగుతాం. ఇదొక మాకు ఒకటి చక్కటి లెసనే తప్ప మాకు ఇటువంటి ఎన్నో బైపోల్ ఎలక్షన్స్ ఉప ఎన్నికలు మాకేం కొత్త కాదని కూడా తను చెప్పుకొచ్చినటువంటి పరిస్థితి. నాలుగు గంటల తర్వాత క్యాబినెట్ మినిస్టర్ మీటింగ్ తర్వాత ఇంకేమన్నా మాట్లాడతారా, లేదంటే ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, సీఎం రేవంత్ రెడ్డి స్థాయిలో ఈ యొక్క Jubilee Hills bypoll elections winning ప్రకారంగా కూడా ఇప్పుడు పిసిసి మహేష్ కుమార్ గౌడ్ కావచ్చు, అక్కడ నుండి స్థానిక ఉన్నటువంటి నాయకులంతా కూడా మాట్లాడారు. కానీ ప్రధానంగా ఉన్నటువంటి నాయకులు కావచ్చు, తన కోసం పార్టీకి పనిచేసినటువంటి ఎక్కడ కూడా అఫీషియల్గా అయితే మీటింగ్ కావచ్చు, ప్రెస్ మీట్ చెప్పలేదు. బహుశా ఇంకొక గంట ఇంకో రెండు గంటలో చెప్పవచ్చు. దాంట్లో ఏం చెప్తారు, లేదంటే ఇంకేదన్నా తెలంగాణ రాష్ట్రాన్ని గురించి కావచ్చు, తెలంగాణ రాష్ట్ర రాజకీయాన్ని ఇంకేమైనా ఉద్దేశించి మాట్లాడతారో కూడా వేచి చూడాల్సినటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా జూబ్లీహిల్స్ బైపోల్ నెక్స్ట్ ఎన్నికల సందర్భంగా అయితే స్పష్టంగా కనిపిస్తూ ఉంది.
Hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.